హాయ్ హలో అండి అందరికీ, welcome back our channel. అందరికీ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఈరోజు వచ్చేసి మా పెరట్లో గుమ్మడి చెట్టుకి ఎన్ని కాయలు కాసాయో మీకు చూపిస్తారండి. అండ్ ఇదైతే ఫస్ట్ టైం అయితే కాదండి కోయడము, ఒక 3 టైమ్స్ ముందు అయితే కోసేసాము. బట్ ఇప్పుడు మీకు సైజెస్ చూపించాను కదా, దానికన్నా కొంచెం మీడియం సైజులో ఉండేదైతే కోసామన్నమాట. బట్ ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద కాయ అయితే కోయబోతున్నాను, అందుకనేసే మీకు ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఇంతకుముందు ఒక 3 అయితే కాయలు అప్పుడప్పుడు అప్పుడప్పుడు తెంపాము. బట్ ఈసారికి కాపు వచ్చేసి దండిగా అయితే కాసాయన్నమాట. బట్ కొంచెం అదొక చిన్న సైజులో అయితే ఉన్నాయి. బట్ అన్నిటికన్నా పెద్ద సైజ్ అయితే ఇదే అనమాట. చాలా రోజుల తర్వాత బాగా ముదిరిన తర్వాత కోయాలనేసి డిసైడ్ అయ్యాను. అందుకనేసి కాయ అయితే బాగా పెద్దదైపోయింది అనమాట.
ఏంటి ఎంత పెద్ద ఉంది?
అండ్ ఈ రోజైతే మ్యాక్సిమం 2 డేస్ నుంచి మా వారు అడుగుతున్నారు halwa చేయమని. బట్ ఈ రోజుకైతే వీలైందనేసి ఎలాగోలానో మళ్ళీ మీతో షేర్ చేసుకోవచ్చు కదా అని వీడియో కూడా రన్ చేస్తున్నాను.
వైట్గా
సో ఇది వచ్చేసి సండే రోజు ఈవినింగ్ అయితే చేస్తున్నాం అనమాట.
దాన్ని బొమ్మ వేసేనా? నీ ఫేస్ వేసేనా?
మా పిల్ల అయితే షాక్ అవుతుందన్నమాట, ఏంటమ్మా ఇంత పెద్ద కాయ కాసింది, నువ్వు ఎత్తలేవు, బరువు ఉంటుంది అంటుంది. ఇక్కడ జస్ట్ తనని నవ్వేయాలనేసి ఇక్కడ తన ఫేస్ వేస్తున్నాను అనమాట. చాలామంది అనుకోవచ్చు గుమ్మడికాయ దిష్టికి అయితేనే అలా ఫేసులు గీస్తారు అనుకోవద్దండి. జస్ట్ ఏదో ఫన్నీగా మా పాపకి అలా చూపిద్దామనేసి అయితే వేశాను.
నువ్వు అదే, నువ్వు లేవు, అది బరువు ఉంటుంది.
అలా అని మళ్ళీ దిష్టి గుమ్మడికాయ మాత్రం కాదండి, ఇప్పుడే కోస్తున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి halwa కి ప్రిపేర్ చేద్దామనేసి బాగా ముదిరిపోయిన తర్వాత అయితే కోస్తున్నాను.
చాలా గట్టిగా ఉంది.
ఇక్కడ ఎంతసేపు లాగినా కూడా రావడం లేదు, గట్టిగా ఉంది.
ఎంత అయింది?
My God.
మా వారు ఏమన్నారంటే, నువ్వు కాయ కోసి పెట్టు, తోలు తీసి పెట్టు, నేనే వచ్చి తురుముతానని చెప్పారు. అందుకనేసి నేను తీసుకొని వెళ్తున్నాను. ఆయన వచ్చేలోగా జస్ట్ దాన్ని కోసి పక్కన పెట్టేసైనా ఆయన వచ్చిన తర్వాత ఆయనే తురుమిస్తారులే అనేసి నేను ఇన్ని రోజులు అందుకే అనమాట దాన్ని టచ్ చేయండి. ఇంకా ఆయనే తురిమిస్తారనేలోగా నేను ఓకే నువ్వే తురిమి, నాకైతే నా వల్ల కాదని చెప్పాను. సో అందుకనేసి ఇక్కడ పాప అయితే వీడియో తీస్తుందనమాట. తనకి చిన్న చేతులు అందులో షేక్ అవుతున్నాయన్నమాట. అదే స్టాండ్ అయితే క్లారిటీగా వస్తుంది. అండ్ ఇక్కడ నేను తీసుకొని వస్తుంటే మా పాప వీడియో అయితే చేస్తుందనమాట. స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చారు, స్నాక్స్ పెట్టింటే తిన్నారనమాట. ఆ తర్వాత నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళని ముందు ఏదైనా తినిపించిన తర్వాతే నేను మిగతా పని అయితే చూసుకుంటాను. చెట్టు దగ్గర నుంచి కోసుకొని వస్తూనే గస వస్తుంది అనమాట, పైకి ఎత్తిన చాలా బరువు ఉందండి, చూస్తానికి మీకు చిన్న సైజ్ అనిపించచ్చు, బాగా పెద్ద కాయ అనమాట. అయితే బాగా ముదిరిపోయింది అనమాట. halwa కి మెయిన్ వచ్చేసి మనకి ముదిరిన కాయ అయితే కొంచెం టేస్ట్ అనేది బాగుంటే నిల్వ కూడా ఎక్కువ రోజులు అయితే ఉంటుందన్నమాట. 1 మంత్ దాకైనా halwa అయితే నిల్వ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చేతికంతా బూడిద గుమ్మడికాయ కదండి, అందుకనేసి మొత్తం వైట్గా అయితే అయింది. అండ్ ఈ కాయ నేను ఇంట్లోకి తీసుకొని వెళ్ళేసి కాయ అయితే కట్ చేస్తున్నాం అనేసి కట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ మా వారు రాకముందు అయితే కాయ అయితే కట్ చేశాను. ఇంకెలానో కట్ చేసావు కదా, నువ్వే తురుము పెట్టుకో అన్నాడు. నాకు చాలా కోపం వచ్చేసింది, ఎందుకంటే నా చేత మళ్ళీ పని పెట్టాడు. అందుకనేసి ఇక్కడ ఆల్రెడీ అంతా తురిమేసాను. మళ్ళీ ఇప్పుడే నైట్ వచ్చేసి 8:30 అలా అవుతుంది. సో ఇక్కడ వాటర్ అయితే బాగా వచ్చాయండి. వాటర్ అంతా మామూలుగా మనం పిండేసేయాలి. ఎంత వీలుంటే వాటర్ అంతా మనము సపరేట్ చేయాలన్నమాట. ఆ వాటర్ అనేది మనకి బూడిద గుమ్మడికాయలు ఎక్కువగా మనకు అలవుగా బాగా దొరికినప్పుడు ఏం చేస్తారంటే మార్నింగ్ పూట అండి, పడగడుపున మనము ఎక్కువగా ఇలా బూడిద గుమ్మడికాయ వాటర్ మనం ఎక్కువగా తీసుకున్నట్లయితే ఆ స్టమక్ అనేది చాలా వరకు తగ్గుతుంది అనమాట. అంటే ఊబకాయం ఉన్న వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అయ్యేటువంటి ఫ్రెష్ అండ్ హెల్దీ డ్రింక్ అని చెప్పొచ్చు. అంత బాగా యూస్ అవుతుంది అనమాట. మామూలుగా మనం హెల్దీగా ఉండాలనుకున్నా కానీ మంచిదని చెప్పొచ్చు. వెయిట్ లాస్లో హెల్దీ డిష్ అని చెప్పొచ్చు అండి. ఎందుకంటే మనము అట్లా అంటే ముక్కలుగా స్పైసెస్లా చేసుకొని తిన్నా ఒకటే, లేకుంటే ఇలా జ్యూస్గా తీసుకున్నట్లయితే బాడీకి అనేది తొందరగా మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మెయిన్ ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ నేను కొద్దిగా తుడుం పట్టి చేసుకున్నాను. ఇంకొన్ని గట్టి ముక్కలు ఉంటాయి కదా, పైన ఇత్తనాలది లేకుండా ఇవన్నిటి కూడాను ఇలా ఈ విధంగా స్పోక్ స్పూన్తో హోల్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి 40% మాత్రమే బాయిల్ కావాలి. ఎందుకంటే ఆ పచ్చి వాసన పోయేంత వరకు చేసుకొని అవన్నీ వడగట్టుకోవాలన్నమాట. అందుకు ఒక స్టవ్ పై నేను కడాయి పెట్టేసి అందులో వాటర్ అయితే పెట్టాను. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి halwa అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత వాటర్ అయినా పిండేయండి, ఆల్రెడీ మళ్ళీ ఏదో విధంగా నీళ్ళు అనేది ఖచ్చితంగా అయితే వస్తాయి, ఇంకిపోతూనే ఉంటాయన్నమాట. గుమ్మడికాయ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఆ విధంగా మనం స్లిమ్లో లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గిస్తూ కలబెడుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ నేను స్పోక్ స్పూన్తో అవన్నీ కాయలకి హోల్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మనకి 40% ఉడకాలి కాబట్టి ఇక్కడ నేను బాయిల్ అయిన తర్వాత వాటర్లో ఈ ముక్కలన్నీ కూడా వేసేస్తున్నాను. మనకి 40% అని ఎందుకు అంటున్నానంటే ఇది నార్మల్గా పాకంలో వేసేటనమాట. అందుకనేసి మనకి ఆ పచ్చివాసన పోయేంత వరకు ఉండిస్తే చాలు. సో ఇది వచ్చేసి నాకు 1 అవర్ పైనే పట్టిందండి రెండు చేసేలోగాను. ఎందుకంటే స్లిమ్లో పెట్టాలి, మనం కలపెట్టుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటేస్తుంది. సో ఇక్కడ ఎంత వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఇలా కలపెడుతూనే ఉండాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ముక్కలు కూడా బాగా ఉడుకుతున్నాయి అన్నమాట. సో 40% అండి ఉడకాల్సింది. అండ్ ఇది వచ్చేసి బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇక్కడ మీరు చూసుకున్నారు కదా, ఇది 40% మాత్రమే ఉడకాలి. ఎందుకంటే మనకి ఎక్కువగా ఉడికిందంటే మాత్రం పాకంలో మనం అలా ఇలా కలబెట్టేటప్పుడు ఇరిగిపోతాయి అన్నమాట. కొద్దిగా ఉడికితే చాలు, ఆ పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే. సో ఇక్కడ వచ్చేసి ఇవి చల్లారి పెట్టేదానికి కింద వాటర్ మళ్ళీ డిప్ అవుతాయని ఒక ప్లేట్ పెట్టేసి అక్కడ వదిలేసాను.
అండ్ కొద్దిసేపటికే నారిపోతాయి అనేసి. ఇక్కడ వచ్చేసి halwa బాగా దగ్గర పడిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను యాలకుల పొడి వేస్తున్నాను అనమాట. మన దగ్గర ఉంటే స్కిప్ చేయకుండా వేసుకుంటేనే టేస్ట్ అనేది అండ్ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కొద్దిగంత నెయ్యి కూడా వేస్తున్నాను. అంటే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేస్తున్నాను అనమాట. అంతా ఒకేసారి అయితే వేయడం లేదు. మనం halwa లో వచ్చేసి వాటర్ లెవెల్ అనేది మనకి ఇంకిపోయే కొద్దీ ఇందులో ఆయిల్ అనేది తక్కువగా ఉంటుంది కదండి. ఆయిల్ అసలుకి వేయరు కాబట్టి నెయ్యి అయితే నేను వేసుకున్నాను. అడుగంటకూడదు అనేసి నెయ్యి వేసుకొని అందులో చక్కెర కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి నెత్తిలో వేయించుకుంటున్నాను అనమాట జీడిపప్పు అండ్ ఎండు ద్రాక్ష. ఇందులో వేయించిన తర్వాత ఇది బాగా మగ్గిపోయింది. సో మంచి కన్సిస్టెన్సీ లేకైతే వచ్చేసింది. ఇందులో వచ్చేసి జీడిపప్పు అండ్ ద్రాక్ష వేయించి పెట్టుకునేటువంటిది కూడా వేసేసాను. And this is the final look అనమాట. సో సింపుల్గా మనమే ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో బయట వచ్చేసి మనం 1 కిలో దాకా పర్చేస్ చేస్తే మాత్రం 2000 రూపీస్ ఈజీగా అయితే కలెక్షన్ చేస్తారు. అండ్ ఓన్లీ స్వీట్ షాప్స్లో అయితే అదే ఈజీగా మనము మార్కెట్లో కానీ లేకుంటే ఇలా దొరికినప్పుడు కానీ చేసుకుంటే మంచి టేస్టీగా అండ్ మనం ఇంట్లోనే అయితే రెడీ చేసుకోగలుగుతాము. 2 వెరైటీ లాగా అయితే చేస్తున్నాను. నాకైతే ఇప్పుడు నేను వేస్తున్నాను కదా. సో ఇలా ముక్కలన్నీ వేసిన తర్వాత కాసేపటికి 1 అవర్ అలా వదిలేస్తామంటే ఆ పాకం అంతా ముక్కలకి బాగా పడుతుంది. మళ్ళీ ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే మళ్ళీ మనం బాయిల్ చేసుకుంటే అదంతా కూడాను ముక్కలకి పట్టే విధంగా పాకం అయితే రెడీ అవుతుంది అనమాట. సో చూసారు కదండి, డెఫినెట్గా మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇవి రెండు కూడా స్వీట్స్ అనేది చాలా బాగున్నాయండి టేస్ట్ వరకు అయితే వచ్చేసి. అండ్ దీంట్లో టేస్ట్ ఏది ఇంకా బాగుంది అంటే మనం ఎక్కువగా గుమ్మడికాయ దొరికిందంటే చాలు halwa నే చేస్తూ ఉంటాం. బట్ మీరు ఒకసారి పీసెస్ కాకుండా ట్రై చేయండి. పీసెస్తో అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒకవేళ మీకు నచ్చితే పీసెస్ కాకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి 500 గ్రామ్స్ వచ్చేసి పీసెస్ ఉంటే ఒక 300 గ్రామ్స్ వచ్చేసి షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకునేటువంటి 2 టైప్స్ అయితే మీకు ఈరోజు చూపించడం జరిగింది. డెఫినెట్గానే నాకైతే ఈ పీసెస్లోకే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చేసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye.